Welcome to T two B Live. మా T two B Live channel ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ ని మిస్ కాకండి. ఇండస్ట్రీలో అచ్చ తెలుగు భాషల మధ్య కుటుంబ బంధాల విలువలను అద్భుతంగా చూపించే టాలీవుడ్ లో ఉన్న దర్శకుల్లో శ్రీకాంత్ అడ్డాల ఒకరు అని చెప్పొచ్చు. kottabangaru locam, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలు ఆ కోవలోకి వస్తాయి. కానీ తర్వాత చేసిన mukunda డిజాస్టర్ అయినా కూడా తన నప్పని జానర్ టచ్ చేశాడు కాబట్టి శ్రీకాంత్ ని ఎవరూ తప్పు పట్టలేదు. మహేష్ లాంటి సూపర్ స్టార్ కూడా ఆ ధైర్యంతోనే brahmotsavam సినిమా కథ కూడా సరిగ్గా పట్టించుకోకుండా చేసి ఇప్పుడు భారీ మూల్యం చెల్లించాడు మహేష్. కాగా ఈ సినిమా డిజాస్టర్ లో శ్రీకాంత్ అంటే హీరోలు భయపడేలా చేశాయి. దాంతో తర్వాత కథ చెబుతామని కొందరు స్టార్ హీరోల దగ్గరికి వెళ్ళగా కథ ఏంటి అని కూడా అడగకుండానే నేను చేయను అని డైరెక్ట్ గా చెప్పేస్తున్నారంటే శ్రీకాంత్ పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. మరి ఈ పరిస్థితుల్లో మార్పు వస్తుందో లేదో చూడాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B Live ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.